ఒక్కసారి భగవాన్ శివుడికి అరుదైన బంగారు మామిడి వచ్చింది. దాన్ని తినేవారికి అపారమైన జ్ఞానం, విద్య లభిస్తుందని చెప్పారు. ఆ మామిడి పండును గణేశుడు మరియు అతని తమ్ముడు కార్తికేయుడు ఇద్దరూ కావాలనుకున్నారు. అప్పుడు పార్వతీదేవి ఒక పోటీని సూచించింది. ప్రపంచాన్ని మూడుసార్లు చుట్టి ముందుగా వచ్చేవాడికే ఈ మామిడి దక్కుతుంది. కార్తికేయుడు వెంటనే తన నెమలి వాహనంపై ఎగిరి ప్రపంచాన్ని చుట్టేందుకు బయలుదేరాడు. కాని గణేశుడు తన పుట్ట, తన ఎలుక వాహనాన్ని చూసి తాను వేగంలో గెలవలేనని గ్రహించాడు. ఆయన కాసేపు ఆలోచించి తన తల్లిదండ్రులు శివపార్వతుల చుట్టూ మూడుసార్లు నెమ్మదిగా ప్రదక్షిణ చేశాడు. ఆపై గణేశుడు చెప్పాడు, నాకు నా తల్లిదండ్రులే నా ప్రపంచం. వారిని ప్రదక్షిణం చేయడమంటే విశ్వాన్ని ప్రదక్షిణం చేసింటే. ఆ మాట విని శివపార్వతులు గణేశుని జ్ఞానం, భక్తి చూసి ఆనందించారు. బంగారు మామిడిని ఇచ్చారు. ఈ కథ మనకు ఒక పాఠాన్ని చెప్తోంది. బలానికి, వేగానికి మించి జ్ఞానం, భక్తి గొప్పవని. అప్పటి నుండి గణేశుడు జ్ఞానదాయకుడిగా, విద్య ప్రసాదకుడిగా.